రానున్న కాలంలో వైసీపీ పార్టీని వెయ్యి అడుగుల భూమి లోతులో గొయ్యి తీసి పాతి పెడతామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో మంత్రి నిమ్మలతో కలిసి ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన దుష్టుడైన ఒక ముఖ్యమంత్రి తెలుగుదేశం కూటమి నాయకులను ఊచకోత కోశాడన్నారు. ఆ దెబ్బకు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయి అభివృద్ధికి దూరమైందని, పారిశ్రామికవేత్తలు రాష్ట్రం నుంచి పారిపోయారని తెలిపారు.
గెలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నియమ నిబంధనలతో పాటు ఎప్పటికప్పుడు AndhraPradesh ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను.
నియమ నిబంధనలతో పాటు ఎప్పటికప్పుడు AndhraPradesh ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను.
ఎన్నో రాజకీయ పార్టీలు చూశాను, కానీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి రాజకీయ పార్టీని, ముఖ్యమంత్రిని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడలేమని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీ అంటే అధికారం ఉండేటప్పుడు అధికారాన్ని ఉపయోగించి ప్రజలకు సేవ చేయాలి. ఒకవేళ అధికారం లేకపోతే ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. నలభై మూడు సంవత్సరాలు అదే చేశాం, అదే వ్యవహరించాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో దుర్మార్గమైన వ్యక్తి, దుష్టుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. వచ్చినప్పటి నుంచి చెడు ఆలోచనతో పనిచేశాడు. ఈరోజు ఆయన ఆలోచన అంటే AndhraPradesh రాష్ట్రంలో నేనే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, AndhraPradesh రాష్ట్రంలో నా రాజకీయ పార్టీ ఉండాలి తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఊచకోత కూచిన విషయాన్ని మీ అందరూ గుర్తు పెట్టుకోవాలి. అక్రమ కేసులు పెట్టారు, పనులు చేస్తే డబ్బులు ఇవ్వలేదు, ఎవరైనా ఎదిరించి మాట్లాడితే బుల్డోజర్లు పెట్టి ఇల్లులన్నీ కూలదోచారు. ఆ రోజే నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డి నువ్వు జైల్లో పెట్టినా, మమ్మల్ని చంపినా, ఆస్తులు తీసుకున్నా ఇది నీలాగా గాలికి పుట్టిన పార్టీ కాదు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు పెట్టినటువంటి పార్టీ. ఈ పార్టీని నువ్వు నీ తాత తండ్రి ఏమీ చెయ్యలేరని చాలా సార్లు పోలుతున్నారు. ఈ రోజు విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ వస్తే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తుంది. లక్ష ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. సాక్షాత్తు గూగుల్ సంస్థ అధిపతులే వచ్చి దేశ రాజధానిలో, ఈ దేశంలో ప్రపంచంలో మొదట అతి పెద్దది అమెరికాలో ఉంది. అమెరికాలో తరువాత ఎంత పెద్ద సెంటర్ పెట్టినటువంటి రాష్ట్రం AndhraPradesh రాష్ట్రం. ఈ ఘనత చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్కి, ఎన్డీఏకి దక్కుతుందని గూగుల్ అధిపతులే చెప్తే మళ్ళీ తెల్లవారు నుంచి సోషల్ media లో మొదలు పెట్టారు. అది కూడా ఎవరు? కోడిగుడ్డు మంత్రి.